మా కుక్క రాలేదు మా చెప్పాను.
ఆ,
కొంచెం తినింది ఊరు కట్ట ఊరు కట్ట అట్టే ఊరు కట్ట ఇటు కొట్టిన అంతే పూసింది.
ఆ, ఉమ్. ఏంట్రా టిల్లు,
ఏం తిల్లు తిల్లు తిల్లు
నువ్వు అదే పేరుతో పిలవాలా తేజు ఇంకా?
తిల్లు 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 తిల్లు.
ఆ,
అది నువ్వు వీడియో చేస్తున్నావు అనేసి నీవు అనుకంటేనే వస్తుంది.
ఆ.
స్టాప్. అయ్యి తిల్లు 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 దా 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 దా.
ఆడొచ్చేసే స్నూపీ వచ్చేసే, స్నూపీ వచ్చేసింది.
స్నూపీ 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 టిల్లు దా స్నూపీ టిల్లు టిల్లు మా చిన్న టిల్లు దాయి దాయి దాయి. స్నూపీ టిల్లు దా టిల్లు దా టిల్లు ఓడా టిల్లు చూడు అజుడు అజుడు చూడు. నువ్వెత్తుకో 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 నువ్వెత్తుకో.
అయ్, నోట్లో చేయబెట్టదురా, కొరుకుతుందేమో.
ఫోటో అంజుడు అజుడు ఫోటో కచ్చుడు ఫోటో కచ్చుడు రా.
ఆ ఫోటోకే చూస్తుంది. అబ్బో ఏం గారాము.
దిచే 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 దిచే. చిన్న చిన్న ఎత్తుకునేసిన. ఆడుకో. అదే అందరా.
ఏంట్రా లియో, ఏంటి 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 ఇట్లా అరిస్తే ఎట్లా? అవి కూడా నీలాగే కదా.
ఏ టిల్లు
నువ్వు గమ్ముండైనా, అదేమందా అదేమందు.
నోట్లో ఏళ్ళు పెట్టిన.
ఆ సింహాన్ని బోన్లో బంధించినట్టుంది కథ.
ఏయ్ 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 ఏయ్
టిల్లు అక్క అక్కతో ఆడుతున్నావా?
ఏయ్
లియో లియో అక్క అక్క గుమ్మండి అన్న, అక్క గుమ్ముండు.
అది
గొడవ ఆడ అక్కడేదో కుక్క వచ్చింది, గొడవ. అమ్మో బెటాలియన్ బెటాలియన్ ఇంక పోతుంది. బెటాలియన్ మొత్తం కదిలేసింది.
ఆడ ఆట వీడియో తీస్తాను చూడు.
ఇది హింట్ ఇచ్చేసింది, ఆ పక్క వేరే కుక్క వచ్చిందని. అంతే, ఇంక బెటాలియన్ రౌండ్ అప్ చేసేస్తారు.
అటు చూడు ఫోటో కాల అటు చూడు అటు చూడు చూడు అటు చూడు అటు చూడు అటు చూడు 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 చూడు.
అక్కడున్నాయి అవి. ఆడేదో నల్ల కుక్క వచ్చిందే, ఇది అరుపు, అది పరిగెత్తేసింది. టిల్లు భలే ఉన్నాడు రోయ్.
డాన్స్ టిల్లు డుక్కు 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 డుక్కు. అంటే ఉడుగ్గా ఉంది దాని కడుపు.
దాన్ని ఏం చేయాలో, ఉడుగ్గా ఉందా? దీన్ని ఏమన్నా చూపించాలనిపిస్తుంది.